నమస్కారం. గోపాల సాముద్రిక శాస్త్రానికి స్వాగతం. మనం సాముద్రిక శాస్త్రం అధ్యయనంలో భాగంగా అనేక విషయాలు చర్చిస్తూ అదృష్టరేఖ గురించి మనం మరికొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఈ అదృష్టరేఖ ఈ అదృష్టరేఖ శిరోరేఖకు హృదయరేఖకు మధ్యన ఉండేటువంటి ప్రాంతము చాలా ముఖ్యమైనటువంటిది, జీవితంలో ప్రధానమైనటువంటి సమయము. అంటే ఈ అదృష్టరేఖ ఎక్కడ ప్రారంభమైనా ఈ శని స్థానాన్ని చేరేటువంటి క్రమంలో శిరోరేఖ, హృదయరేఖ, శిరోరేఖ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల దగ్గర ఈ అదృష్టరేఖ క్రాస్ అవుతుంది. హృదయరేఖను దాటేసరికి యాభై యాభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి వయస్సు ఎవరికైనా. ఇక్కడ ఇది క్రాస్ అయినటువంటి సమయములో అదృష్టరేఖపై అదృష్టరేఖ విడిపోయి ఒక లంక గుర్తు ఏర్పడితే, అంటే ఈ అదృష్టరేఖ చక్కగా స్థిరంగా ప్రయాణం చేయకుండా మధ్యలో రోడ్డు మీద గుంత పడినట్లు ఇలా విచ్చిపోయి ఉంటే, ఇటువంటి గుర్తు కలిగినటువంటి ఈ జాతకులు ఆ వయసున ఆ వయసున అంటే వయసును మనం ఈ ముప్పై ముప్పై ఐదు నుంచి యాభై యాభై ఐదు మధ్యలో ఇరవై సంవత్సరాలని మనం దీన్ని తీసుకున్నప్పుడు ఈ లంక గుర్తు ఎంతవరకు అయితే విస్తరించి ఉంటుందో, అంటే సపోజ్ ఇక్కడ ముప్పై ఐదు నుంచి ఇక్కడ నలభై ఐదు వరకు ఉందనుకుందాము. ఈ వయసులో ఇటువంటి ఈ అదృష్ట రేఖ కలిగినటువంటి జాతకులు తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టము, సంపద నష్టము, అనేక సమస్యలు. అంటే అదృష్ట రేఖ ప్రధానంగా జీవిత రేఖ, శిరోరేఖ, హృదయ రేఖలను మూడిటిని అనుసంధానం చేస్తూ ఉంటుంది కనుక ఇది మన విద్యుత్ సర్క్యూట్స్లో ఫ్యూజ్ వైర్ లాంటిది కనుక ఇది ప్రధానంగా ఉంటుంది కనుక ఇటువంటి గుర్తున్నప్పుడు ఈ వయసులో వారికి కలిగేటువంటి తీవ్రమైనటువంటి ఈ నష్టాలకు కారణం కూడా మిగిలినటువంటి రేఖలను కూడా అదే వయసులో మనం వాటిని పరిశీలించినప్పుడు మిగిలిన రేఖలన్నీ కూడా స్పష్టంగా ఉండి, అంటే జీవిత రేఖ, శిరోరేఖ, హృదయ రేఖలు స్పష్టంగా ఉండి ఒక అదృష్ట రేఖ మీద రేఖ మాత్రమే ఇలాగా విడిపోయి లంక గుర్తు కలిగి ఉంటే ఆ సమయంలో ఈ తీవ్రమైన ఆర్థిక సంపద నష్టములు మాత్రము చవి చూస్తూ ఉంటారు. కొంతమంది చేతుల్లో ఈ అదృష్ట రేఖ ఈ శిరోరేఖకు హృదయ రేఖకు మధ్య భాగమున ఇక్కడ వరకు స్థిరంగా ఉన్న ఈ భాగంలో ఇలా వంకరగా ఒక అలలాగా విస్తరించి ఈ హృదయ రేఖను దాటి వెళ్ళినటువంటి ఈ వయసున, అంటే ఈ మొత్తం హృదయ రేఖకు శిరోరేఖకు మధ్యలో ఉండేటువంటి ఈ వయస్సు ఇరవై సంవత్సరాలుగా మనం ప్రాతిపదికగా తీసుకుంటాం కనుక ఇది ప్రధానమైనటువంటి జీవితము. అంటే ఈ బాధ్యతలను ఆర్థికపరమైన, సంపదపరమైన, వృత్తిపరమైన, ఉద్యోగపరమైనటువంటి విషయాలను, బరువు బాధ్యతలను స్వీకరించి వాటిని సమర్థవంతంగా నిర్వహించవలసినటువంటి ఈ వయసులో ఈ అదృష్ట రేఖ అనేక వంపులుగా తిరిగి ఉంటే ఈ కాలమున జీవితంలో వృత్తి, వ్యాపార, ఆర్థిక విషయాలలోనూ అనేక మార్పులకి లోను కావలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇటువంటి సందర్భంలో మనం జాగ్రత్తగా ఈ వ్యక్తుల యొక్క ఇతర శుభ సూచకమైనటువంటి గుర్తులను, గ్రహస్థానాలను వీటినన్నింటినీ కూడా పరిశీలించి ఇక్కడ తగు సూచనలు ఇవ్వవలసి ఉంటుంది. కొంతమంది చేతుల్లో ఈ ప్రధానమైనటువంటి భాగంలో అదృష్ట రేఖ ఇక్కడ కానీ లేకపోతే వేరే ప్రాంతంలో ఎక్కడైనా సరే మధ్యలో ఇలా తెగినట్లు మధ్యలో తెగువలు ఏర్పడతాయి. ఈ తెగువలను ఒక చతురము స్క్వేర్ గుర్తుతోటి ఈ తెగువలు పూర్తి అయి ఉంటే ఇలాగ ఎక్కడున్నా సరే ప్రారంభం నుంచి జీవితం చివరి వరకు అదృష్ట రేఖలో మధ్యలో తెగి ఆ తెగువను ఒక చతురముతోటి పూర్తి చేయబడి ఉంటే, అంటే చతురస్రము సాధారణంగా మనకు ఈ గుర్తు ఇబ్బందుల నుంచి కాపాడేటువంటి గుర్తుగా మనం తీసుకుంటాం.
దాంట్లో ఇక్కడ చతురస్రముతోటి పూర్తవుతుంది కనుక సాధారణంగా ఈ వయసు వచ్చేసరికి అదృష్ట రేఖ ఆగిపోయింది కనుక అక్కడ సమస్యలకు కారణమవుతుంది. కానీ ఒక చతురస్రంతోటి పూర్తయినప్పుడు అది ఎంతకాలము తీసుకుంటుందో ఆ చతురస్రం యొక్క విస్తీర్ణము అంటే పొడవు, ఈ అదృష్ట రేఖల పొడవు ఇక్కడి నుంచి మనం చూసుకున్నప్పుడు ఇక్కడికి ముప్పై ముప్పై రెండు ఆ వయసుని మనం లెక్క కట్టినప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల వయసు నుంచి ఇక్కడ నలభై రెండు వరకు ఉండేటువంటి, అంటే దీన్ని ఉజ్జాయింపుగా కడుతున్నాను నేను. మనం పరిశీలించినప్పుడు ఎవరైనా సరే వారికి వారు పరిశీలించుకున్నా, ఇతరుల యొక్క హస్తాలని పరిశీలించిన ఈ సమయాన్ని ఖచ్చితంగా లెక్క కట్టి ఆ వయసు నుంచి ఈ చతురము పూర్తయ్యే వయసు వరకు ఉండేటువంటి సమయంలో వారు సమస్యలను ఎదుర్కొంటున్న ఈ చతురము యొక్క ప్రభావం వలన తిరిగి వాటన్నిటి నుంచి కూడా తమ జీవితాన్ని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళగలిగేటువంటి మానసిక విజ్ఞానపరమైన శారీరక పరమైన దృఢత్వాలను వినియోగించుకుని వారు కష్టాల నుంచి ముందుకు వెళ్ళగలరనేటువంటిది మనం సూచన చేయవచ్చు. కొంతమంది చేతుల్లో ఈ అదృష్ట రేఖ హృదయరేఖ శిరోరేఖల మధ్య ఉన్నటువంటి సమయంలో క్రాసులు కలిగి ఉంటే కత్తెర, అంటే కొంతమంది ఈ పూర్తిగా వీటిని విశ్లేషించలేనటువంటి, పూర్తిగా అవగాహన లేనటువంటి సాముద్రిక శాస్త్రవేత్తలు ఇక్కడ కత్తెర ఉన్నప్పుడు ఒక బిందువు నుంచి ఆరు ఆరు వైపులా ఆరు రేఖలు ఏర్పడితే దాన్ని నక్షత్రంగా కూడా మనం కొన్ని సందర్భాల్లో చెప్పినటువంటి ఇలాగా. అయితే దీంట్లో ఇక్కడ అదృష్ట రేఖ ఏ ప్రధాన రేఖ కూడా నక్షత్రంలో భాగం కాకూడదు. వీటిని ఇంటూ మార్కుగానే మనం పరిగణించాలి. ఇది క్రాస్. క్రాస్ ఎప్పుడు కూడా కొన్ని చోట్ల కొన్ని క్రాసులు అవి శుభ సూచకాలు అవుతాయి. కానీ ఇక్కడ శిరోరేఖకు హృదయరేఖకు మధ్య భాగంలో ప్రధానమైనటువంటి ఈ స్థానములో కత్తెర గుర్తు ఉంటే ఒకటి కానీ రెండు కానీ కొన్ని సందర్భాల్లో ఎక్కడో చోట ఉండవచ్చు. ఉదాహరణ కోసం ఇలా చూపిస్తున్నాం. కత్తెర గుర్తు ఉంటే ఆ సమయములో ఖచ్చితంగా వయసును లెక్కబెట్టి ఈ క్రాస్ అయినటువంటి పీరియడ్లో వాడు వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలలో అనేక సమస్యలను ఎదుర్కొని ఆర్థిక సంపద విషయాల్లో ఇబ్బందులకు గురి కావలసినటువంటి ఈ పరిస్థితిని కల్పిస్తుంది. కొంతమంది చేతుల్లో ఈ అదృష్ట రేఖ ప్రధానంగా ఈ శిరోరేఖ, హృదయ రేఖలను దాటుతున్నప్పుడు అనేక చిన్న చిన్న రేఖలతోటి ఖండింపబడుతూ ఉంటుంది. ఒకటి కానీ, రెండు కానీ, మూడు కానీ. అంటే ఇక్కడ ఈ క్రాస్ లైన్ యొక్క విడ్త్ డెప్త్ను బట్టి ప్రధాన రేఖ యొక్క విడ్త్ డెప్త్ను మనం గమనించి ఈ అదృష్ట రేఖ బలం హెచ్చుగా ఉండి ఈ క్రాస్ లైన్ యొక్క డెప్త్ తక్కువగా ఉండి స్వల్ప మాత్రంగా ఉన్నప్పుడు ఇటువంటి రేఖలు ఇవన్నీ కూడా ఆటంకాలని స్పీడ్ బ్రేకర్ లాగా ప్రధానమైనటువంటి ఒక పెద్ద రోడ్లో చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్లు తాత్కాలికంగా వేస్తూ ఉంటారు. అలాగా చిన్న చిన్న క్రాస్ లైన్స్ వచ్చినప్పుడు ఆందోళన చెందకుండా అక్కడ వచ్చినటువంటి ఆటంకాలని సునాయాసంగా ఎదుర్కొని తమ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి ఈ విధంగా ఇది సూచన చేస్తుంది. ఇటువంటి సందర్భంలో ఆ వయసును లెక్కబెట్టి ఇంకా ముందు ఇక్కడ మనం ముప్పైలో చూసామనుకోండి, ఈ తదుపరి కాలంలో వచ్చేటువంటి వీటిని ఖచ్చితంగా లెక్కపెట్టి అటువంటి సందర్భంలో కొన్ని ఈతి బాధలకు లోను కావాల్సి ఉంటుంది. స్పీడ్ బ్రేకర్ లాంటి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. వాటిని అధిగమించడానికి మనం ప్రయత్నం ఎలా చేయాలి అనేటువంటిది సూచన చేస్తే వాళ్ళు తమ జీవితంలో సమస్యల్ని అధిగమించి చక్కని జీవిత విభాగంలో ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేరడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఏంటంటే మనం ఈ రేఖలను మాత్రము తెలియజేస్తున్నాం, ఈ క్రాసులు గుర్తులు గుర్తులు తెలియజేస్తున్నాం అనేటటువంటి మనం ఒక జీవితాన్ని, ఆ జీవితంలో ఏర్పడేటువంటి దురదృష్టాన్ని అదృష్టాన్ని మనం అంచనా వేస్తున్నప్పుడు కొంతమంది ఈ యూట్యూబ్లో ప్రశ్నిస్తూ ఉంటారు, ఇవి పెర్మనెంట్ లైన్స్ కదా, స్థిరంగా ఉంటాయి కదా, ఇవి మారవు కదా, అవి ఫలితాన్ని ఇలా చెబుతున్నప్పుడు మన జీవితాన్ని ఎలా మార్చుకుంటాము, దీనికి పరిష్కారం ఏమిటి అంటారు. రెమెడీస్. ఖచ్చితంగా ఈ శాస్త్రము అన్ని విభాగాల్ని కూడా మీరు తప్పనిసరిగా చక్కగా చూస్తూ అవగాహన చేసుకుంటే రెమెడీస్ మనకు మనం ఎలా చేసుకోవచ్చు అనేటువంటిది మనకి అర్థమవుతుంది. దీనికి ఉదాహరణగా మీకు ఇది రేఖలు, గుర్తులు, ఈ గ్రహస్థానాల మీద ఉండేటువంటి ముద్రలు, ఇవన్నిటినీ కూడా బీజాలు అంటాము. బీజం అంటే మనకి అనేక ప్రకృతిలో అనేక విత్తనాలు ఉంటాయి. ఏ విత్తనమైనా సరే దాని యొక్క లక్షణాన్ని ఎప్పుడు కూడా కోల్పోదు. ఏ విత్తనం వేస్తే అదే రకమైనటువంటి పంట ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కానీ మనం అరచేయి యొక్క పొడవు, వెడల్పులు, ఆకారము, రంగు, చర్మం యొక్క మృదుత్వము, తొమ్మిది గ్రహస్థానాలు, గ్రహస్థానాల మీద ఉండేటువంటి హెచ్చు తగ్గులు, వంగేటువంటి స్వభావము, వేళ్ళు, వేళ్ల మధ్య ఖాళీలు, ఇవన్నిటినీ కూడా మనం క్షేత్ర విభాగంలో చెప్తాము. క్షేత్రము, క్షేత్రం అంటే భూమి. మనం ఈ బీజాలన్నింటినీ కూడా భూమిలో వేస్తాము. వేసినప్పుడు ఆ క్షేత్రము కొంత సారవంతమైన నేల అయితే అవి ఖచ్చితమైన ఫలితాల్ని, అంటే విత్తనాలు చక్కగా మొలిచి వృద్ధి పొంది ఫలితాన్ని ఇస్తాయి. అదే క్షా క్షార గుణం కలిగి లేకపోతే చొట్రు నేల అయ్యి ఉండి ఈ స్వభావము అంతగా స్పష్టంగా లేకుండా ఇసుక నేల, రాతి నేల లాంటి స్వభావం కలిగి ఉంటే ఈ అరచేయి దాన్ని మనం ఎలాగైతే తక్కువ సారవంతమైన నేలలో విత్తనాలు వేయవలసి వచ్చినప్పుడు దాని సారాన్ని పెంచడానికి మనం దానికి ఎరువులు అవి ఎలా జోడిస్తామో అదేవిధంగా మన చే చేతిలో యొక్క క్షేత్రం యొక్క లక్షణాన్ని మార్చుకోవడానికి మనం ధ్యానము, సాధన, యోగము, యోగ సాధన, గుణాలని, త్రిగుణాలని మనం మనలో ఉండేటువంటి పాళ్ళని లెక్క వేసుకుని సత్వరజ తమో గుణాల్లో సత్వగుణాన్ని పెంపొందించుకోవటం, ఇటువంటి ఆధ్యాత్మిక చింతన, అనేక గొప్ప వాళ్ళ యొక్క చరిత్రలు తెలుసుకుంటూ ఆ జీవితాన్ని ఆకలింపు చేసుకుంటూ మనలో వచ్చేటువంటి వ్యతిరేక భావాల్ని తగ్గించుకోగలిగితే బీజం యొక్క లక్షణాలు కొన్ని ఉన్నతంగా మారి ఫలితాలను ఎక్కువ తీసుకున్నట్లే మనం క్షేత్రాన్ని మార్చగలము, బీజాన్ని మనం మార్చలేము. ఇవన్నీ కూడా కర్మగతమైనటువంటి అంశాలు. మనం పూర్వజన్మ ఫలంగా ఏర్పడినటువంటి లక్షణాలు అంటే మనకి ఒక డిఎన్ఏలో వచ్చినట్లు, జీన్స్లో వచ్చినట్లు, బీజంలో వచ్చినటువంటి లక్షణాలను మనం మార్చలేము. క్షేత్రాన్ని మనం మార్చుకుంటూ బీజాలని సరి చేసుకోవచ్చు. ఇటువంటి అనేక విషయాలను మనం సముద్ర శాస్త్రంలో మళ్ళీ ఇంకా తెలుసుకుంటాము.
సాముద్రిక శాస్త్రం, గోపాల సాముద్రిక శాస్త్రాన్ని అధ్యయనం చేయండి, వీక్షించండి. మీరు ఏదైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో మీరు దాంట్లో పొందుపరచండి. అవకాశం ఉన్నప్పుడు నేను ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. అరచేయి యొక్క పరిశీలన ప్రతి వాళ్ళు వారికి వారే మనం చేసుకోవచ్చు. మన యొక్క జీవితంలో ఏర్పడేటువంటి ఆటంకాలని, కష్టాల్ని, నష్టాల్ని మనం అధిగమించడానికి మన క్షేత్రాన్ని ఎలాగ అభివృద్ధి చేసుకోవాలనేటువంటి విషయాలు చక్కగా మనం తెలుసుకుందాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సాముద్రిక శాస్త్రం, గోపాల సాముద్రిక శాస్త్రాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.